హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే పాలు కాగబెడుతున్నాను. ఆల్రెడీ ప్యాకెట్ ఓపెన్ చేసేసి నైట్ మా వారికి టీ పెట్టేశాను. సారీ, ఈవినింగ్ పెట్టిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో కాబెట్టాను కదా, అన్నీ ఫ్రిడ్జ్లో అది గిన్నె పట్టట్లేదు అనేసి చిన్న గిన్నెలో వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదే గిన్నె మార్నింగ్ తీసి మళ్ళీ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. దాంట్లోనే కాబెట్టేస్తే పొంగిపోతాయి అనేసి ఈరోజు కూడా దోశ చేస్తున్నాను. ఇంకా దోశ పిండి అయితే అయిపోయింది అనమాట. చెప్పాను కదా త్రీ డేస్ వస్తుందని నాకు. నేను దాంట్లో రైస్ అలాంటివి ఏమీ యాడ్ చేయను, ఓన్లీ మెంతులు, రైసు, పప్పు ఒకటి మాత్రమే వేస్తాను. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను పిల్లలకి. నిన్న మండే కదా, నిన్నైతే ఏం నాన్ వెజ్ ఏమి తినము, సాటర్డే మండే. పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. నిన్న టమాటో చట్నీ చేశాను, ఈరోజు పల్లీ చట్నీ చేస్తున్నాను. దానికోసం మిర్చి ఒక ప్లేట్లో అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. పల్లీలు బయట ఉంటే పురుగు వచ్చేస్తుందని, అందుకనేసి వచ్చేటప్పుడే దోసపిండి ప్లేట్ ఉంటే దాంట్లోనే ఎంత కావాలో అంత పల్లీలు తీసుకొని వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే మిర్చి తొడిమలు తీసేసి కడిగేసిన తర్వాత గిన్నె స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని మిర్చి కొంచెం వేయించుతున్నాను. ఇవి కొంచెం బాగా కారంగా ఉన్నాయి మొన్న తీసుకొచ్చినవి, అందుకే ఉట్టిగా అట్లా వేసేస్తే సరిగ్గా వేగకపోతే కొంచెం స్పైసీగా ఉంటుంది. అందుకే కొంచెం ఆయిల్ వేసేసి ఫస్ట్ మిర్చి ఫ్రై చేశాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేసాను. మిక్సీ చేసేటప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసేసుకొని పేస్ట్ అయితే అంటే చట్నీ అయితే రెడీ చేసుకున్నాము. తర్వాత తాలింపు అయితే పెట్టాను. ఇక్కడ వచ్చేసి దోశ వేయడానికి ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ can కడగడానికి వేసాను అనమాట డబ్బా, అందుకోసమే నేను గిన్నెలో వేసుకున్నాను. ఇంకా అది కర్రీకి, దోశకి, చట్నీ, తాలింపుకి అన్నిటికీ యూజ్ అవుతుంది. అంతేం ఉండదు, ఇంకా చాలా ఉంటుంది. ఆ గిన్నె నిండా ఏం వాడను. డైలీ అంత గిన్నె నిండా వాడితే ఇంకా ఒక ఆయిల్ టిన్ ఒక టెన్ డేస్ కూడా రాదు. నేను మ్యాక్సిమం అంటే చాలా వరకు ఏ కర్రీలో అయితే మనకి ఆయిల్ ఎక్కువ కావాలో దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాను, తక్కువ పడే దాంట్లో తక్కువగానే వేస్తాను. ఈ మధ్య ఫ్రైలు కూడా ఎక్కువ ఏం చేయట్లేదు కాబట్టి, ఇంతకుముందు డైలీ ఫ్రై చేసేదన్నమాట, ఇప్పుడు ఏం ఎక్కువ చేయట్లేదు. మధ్య ఎప్పుడైనా ఆలు అలాంటివి చేసినప్పుడు పిల్లలకి ఇష్టమైనవి అవి ఒక్కటి చేస్తాను. కాకరకాయ ఆలు చేస్తాను ఎక్కువగా ఫ్రై. ఇంకా దాంతో ఏది వేరే చేసినా మా వాళ్ళు తినరు. టమాటో వేసినా సరే, పులుసు పెట్టినా సరే ఏం తినరు. కాబట్టి కాకరకాయ ఆలుగడ్డ మాత్రం కంపల్సరీ ఇంకా ఫ్రైయే చేస్తాను. మిగిలినవన్నీ కొంచెం మూత పెట్టేసి మగ్గిచ్చేసి ఆయిల్ తక్కువగా వేసి చేస్తాను అనమాట. పక్కన పాలు కాగుతున్నాయి, ఇంకా పిల్లల కోసం ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా దోశ వేయాలి, పల్లి చట్నీ చేయాలి, రైస్ కూడా కడగాలి. కడిగిన తర్వాత చాలామంది కుక్కర్లో ఎలా పెడతావు అక్క నువ్వని అడుగుతున్నారు. ఈరోజు చూపిస్తాను చూడండి. ఏం లేదు, నార్మల్గా మనం గిన్నెలో వండుకున్నట్టుగానే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. కొత్తవైతే కొంచెం తగ్గించి వేసుకోవాలి, పాత బియ్యం అయితే ఒకటిన్నర వేసుకోవాలన్నమాట. సేమ్ రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత మనం ఎసరు పోసేసుకొని నేనైతే చేత్తో చూస్తాను. మామూలుగా అయితే మన చేత్తో చూసినా నార్మల్గా చూసినా కొలత అదే వస్తుంది. మనం ఇట్లా చేత్తో కొలిసినా సరే అట్లనే వస్తుంది అనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒక డబ్బా బియ్యానికి డబ్బన్నర నీళ్లు పడతాయి. అలాగే ఒక డబ్బా బియ్యం వేసేసి మనం ఇట్లా అందాజుగా చేత్తో చూస్తే మనకి మిడిల్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ వరకు ఇట్లా బియ్యం పైనుంచి ఇట్లా పెట్టేస్తే మిడిల్ లైన్ వరకు ఉంటే కరెక్ట్గా అవుతుంది రైస్. నాకైతే అలాగే అలవాటు. నేను ఎక్కువగా నేను బియ్యానికి వాడే డబ్బా వేరే ఉంటుంది, సోలా ఉంటాయి కదా అవి అనమాట. దాంట్లో వాటర్ కొలుచుకోవడం నాకు రాదు. మళ్ళీ బియ్యంలో పెట్టామనుకోండి తడిగా అయిపోతే బియ్యం అన్నీ పాడైపోతాయి అనేసి. మామూలుగా గ్లాస్తో వేసుకునే వాళ్ళైతే ఏ రోజుకి ఆ రోజు ఒక గ్లాస్ తీసుకొని వేసుకొని దాంతోనే వాటర్ కొలిచి వేసుకుంటారు. నాకు అసలు అట్లా అలవాటు లేదు ఫస్ట్ నుంచి కూడాను. మా అమ్మ కూడా కొలత ప్రకారం ఏం పోయేది, అందాజుగానే చూసి పెట్టి పెడుతుంది అనమాట. రెగ్యులర్గా వండే వంటని మనం కళ్ళు మూసుకొని కూడా వండొచ్చు. అంటే నా ఉద్దేశం చేసే రెసిపీస్ అన్నీ మనకు అలవాటైన డబ్బాలు ఇవన్నీ కూడాను కొంచెం కళ్ళు మూసుకొని కూడా చేయొచ్చు అనేసి నా అభిప్రాయం అనమాట. ఒకసారి మేము టాస్క్ కూడా చేసాము, చాలా రోజులు అయిపోయింది. కర్రీ చేసామన్నమాట కళ్ళు మూసుకొని. ఆ వీడియో దాదాపు టూ ఇయర్స్ ఎగో అట్లా. ఇప్పుడైతే బియ్యం కడిగేసాను మొత్తం అంతా కూడాను. ఇంకా మొత్తం రైస్ అంతా కూడాను సమానంగా అనుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి. మనం కొలిచినా ఇలా చూసుకున్నా సేమ్ ఉంటుంది వాటరు. ఇట్లా బియ్యం పైనుంచే పెట్టాలి ఫింగర్స్ అనేవి, మధ్యలో లైన్ వరకు, మధ్యలో టూ ఫింగర్స్ ఉంటాయి కదా వాటికి మిడిల్ లైన్ వరకు వస్తే ఆ బియ్యానికి వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. కుక్కర్లో రైస్ ఎలా వండుతున్నారని అడుగుతున్నారు చాలా రోజుల నుండి పాప. నేను చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను, అదే అనమాట. ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే తాలింపు వేస్తున్నాను. పుట్నాల పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి హాఫ్ కేజీ తీసుకొచ్చాము, కాకపోతే అవన్నీ ఒకేసారి ఇట్లా డబ్బాలో పట్టవు కాబట్టి ఆ ప్యాకెట్ అయితే వేరే పెట్టాను. రెగ్యులర్గా కిచెన్లో వాడుకోవడానికి మాత్రం ఒక డబ్బాలో పోసి పెట్టాను. తొడిమలేమీ తీయలేదు నేను, నార్మల్గా అలాగే పెట్టేశాను. తొడిమలు తీస్తే ఏంటంటే మెత్తగా అయిపోతాయి మిర్చి, లోపలికి కొంచెం బూజు పట్టడం కూడా ఎక్కువగా అవుతుంది. ఎప్పుడైనా అవసరమైనప్పుడు మాత్రమే తీసుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు తొడిమలు తీసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అనమాట, తొందరగా పండిపోవు. సొరకాయలు, బీరకాయలు లాంటివి కూడా చివర్లు కట్ చేసుకొని పెడితే ఎక్కువ రోజులు ఉంటాయి మనకి, ముదిరిపోవు అనమాట. ఇంకా మెయిన్గా సొరకాయ రెండు వైపులా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ముచ్చికి ఉంటుంది కదా మనం తెంపేకి వెళ్ళి కాయని అటు సైడ్ కట్ చేస్తే ఇంకా సొరకాయ అనేది ముదరదు. మామూలుగా మనం ఎప్పుడు తీసుకొచ్చిన సారి ఫ్రిడ్జ్లో అలా పెట్టేసామంటే ముదిరిపోతుంది. కాబట్టి చూడండి ఒకసారి ట్రై చేయండి మీకు అనిపిస్తే. ఇంకా చట్నీ కూడా తాలింపు వేసేసాను, కొంచెం వాటర్ మిక్స్ చేసి మిక్సీ జార్లో కూడా వేసేసాను అనమాట. అది పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా రైస్ అవుతుంది, దోశ కూడా అవుతుంది, పాలు ఎగ్స్ కూడా అయిపోయాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు రెడీ అయ్యి వచ్చేస్తారు, ఇంకొక టూ త్రీ మినిట్స్లో రెడీ అవుతున్నారు.
వాళ్ళకి దోశ వేసి ఇచ్చానంటే చట్నీ రెడీగా ఉంది కదా, టిఫిన్ తినేసి చిన్నగా షూ అది వేసుకుంటారు. ఈ లోపు నేను కర్రీ చేసేస్తాను. పెద్దగా టైం అయితే ఏం పట్టదు. నేను బా మామూలుగానే కొంచెం స్లోగా చేస్తానంటారు అందరూ, అది మా వారు మాత్రం పని అయినా ఏదైనా సరే వంట అయినా వంట మాత్రం చాలా ఫాస్ట్ చేస్తామంటారు. నాకు పెద్దగా టైం ఏం పట్టదు ఎంత వంట అయినా, అంటే ఇష్టమైన పని కాబట్టి నాకు ఈజీ అనమాట. అంటే దానికి కావాల్సినవి అన్నీ ఉంటే నాకు వంట చేయడానికి పెద్ద బద్ధకం ఏం ఉండదు. ఎంత వంట అయినా చేస్తాను, ఎన్ని వెరైటీస్ అయినా ఏదైనా. మెయిన్ నాకు ఓపిక ఉండాలన్నమాట. ఓపిక ఉంటే మాత్రం ఏదైనా చేస్తాను. ఇంకా సిచ్యువేషన్ బట్టి కూడా ఇంట్లో ఏదైనా అకేషన్ ఏదైనా అయినప్పుడు, బర్త్డేలు, పెళ్లి రోజులు, ఏదైనా ఫంక్షన్స్ అయితే మాత్రం మ్యాక్సిమం కొన్ని వంటలు నేనే చేసుకుంటాను. ఇప్పటివరకు అయితే ఏ బర్త్డేలకి, ఏ మ్యారేజ్ డేలకి ఎక్కడ మేము బయట తెప్పించలేదు. ఎట్లాగో మా అమ్మ వస్తుంది కాబట్టి అమ్మ నేను కలిసి చేసేసుకుంటాము. అంటే ఆర్డర్ ప్రకారంగా ఒక ఐడియా ఉంటే ఫస్ట్ ఏది చేయాలి అది చేసేసుకొని పక్కన పెట్టుకుంటే, నాకు చిన్న కిచెన్ అయినా సరే ఆలోచించుకొని ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏది స్టార్ట్ చేద్దాం అనేది చేసుకుంటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది ఈజీగా. అప్పటికప్పుడు ఒక వన్ అవర్లో టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి ఈజీగా వంట చేయొచ్చు అని నా ఉద్దేశము. ఒక మూడు మూడు రకాల అలాగా వన్ అవర్ టైంలో రైస్ కాకుండా కర్రీస్ అలాగా ఇంకేదైనా ఉంటే మూడు నాలుగు రకాలు ఈజీగా చేసేసేయచ్చు. అంటే ఇష్టం ఉండాలి, మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలని చెప్పాను కదా, అప్పుడే ఏ పనైనా చేయగలుగుతాము ఇంట్రెస్ట్ తోటి. ఇష్టం లేకుండా అసలు ఏది చేయలేము. రెండు మూడు గంటలు టైం ఇచ్చినా సరే ఒక కర్రీ కూడా చేయడానికి రాదనమాట బద్ధకంగా ఉన్నప్పుడు. అది నెక్స్ట్ ఇంకా కర్రీకి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. అయిపోయింది, ఇంకా దోశ కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది, అన్నీ అయిపోయాయి. మా వారికి టీ కూడా పెట్టేశాను పక్కన, బ్రష్ చేసేసుకొని ఇంకా టీ కూడా తాగేస్తారనమాట. ఈలోపు నాకు కర్రీ అవుతుంది. ఆలు కాబట్టి ఈజీగానే అవుతుంది. ఇంకా ఆలు కొంచెం పొడి పొడిగా కావాలంటే ఈరోజు, ఒక్కొక్కసారి ఏమో మెత్తగా కావాలంటుంది దీవెన, ఒక్కోసారి ఏమో పొడిగా కావాలంటది. ఆలు ఆలుగడ్డలో పచ్చిమిర్చి వేయొద్దు, కరివేపాకు వేయొద్దు, ఉల్లిపాయలు వేయొద్దు దీవెనకి. ఓన్లీ ఆవాలు మాత్రమే, చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఒకటి వేసి కర్రీ చేయని అంటుంది. ఆవాలు ఒక్కటి వేసి ఆయిల్లో ఇంకా ఆలు వేసేసి కొంచెం మెత్తగా అవితే ఒక టేస్ట్ ఉంటుంది, ఫ్రైగా అవితే ఒక టేస్ట్ ఉంటుంది. గమనించారో లేదో. ఈరోజు నేను వాటర్లో వేసేసి అతుక్కోకుండా ఉండాలంటే ఇప్పుడు ఇలా ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే మార్నింగ్ దోశ చేశాను కదా, ఇంక ఎగ్గు పాలంటే కొంచెం, అంటే ఎగ్ అంటే కష్టము, పాలు తాగుతారు కానీ నేను లంచ్ బాక్స్లో పెడతాను దీన్ని. మళ్ళీ నైట్ టైం తిన్నా కూడా అంత మంచిది కాదు, ఎగ్స్ తొందరగా అరగవు, కొంచెం వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది.
అందుకే ఎప్పుడైనా ఎగ్ పులుసు అలాంటివి కర్రీ లేనప్పుడు చేస్తే మాత్రం నైట్ టైం చేస్తా. కానీ పిల్లలకి డైలీ పెట్టాలంటే నేను తింటే ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే నైట్ కానీ అలా తింటారు. ఇంకా నేను మొత్తానికైతే ఆలూ కర్రీ ఫ్రై చేయడం స్టార్ట్ చేసేసాను అనమాట. మామూలు చాపింగ్ బోర్డు ఉంది అనేసి చేశాను. అక్కడ ఆల్రెడీ దోసపిండి గిన్నె అవన్నీ ఉంది, కొంచెం చిన్నగా ఉంది కదా కిచెను, అవి ఇవి పెట్టేసుకుంటే మళ్ళీ సరిపోదనేసి ప్లేట్లోనే ఇట్లే కట్ చేసుకుంటున్నాను. నాకు చాక్తో కట్ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. అందులో నీకు చాక్ కొత్తది కొత్తగా తీసుకొచ్చాను, బాగా దిగుతుంది కదా, ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. ఆల్రెడీ ఆలు ముక్కలు కట్ చేసిన తర్వాత వెంటనే వాటర్లో వేసేసాను. ఇలా వేసిన తర్వాత బాగా చేతులతో పిసుకుతూ బాగా కడిగేసి ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేసేసుకోవాలి. ఈ లోపు అయితే ఆయిల్ హీట్ అవుతుంది, దాంట్లో ఆవాలు వేసేసి ముక్కలు వేసేస్తాను. మీకు ఒకవేళ మీద పడతాయని డౌట్ ఉంటే కనుక వీటిని జల్లిగిన్నెలో వేసుకొని కూడా చేసుకోవచ్చు. హోల్స్ ఉంటుంది ఉంటుంది కదా స్ట్రైనరు, దాంట్లో వేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే ఆలూలో స్టార్చ్ ఉంటుంది కదా, అదంతా వాటర్లో బాగా మిక్స్ అయిపోయి రెండు మూడు సార్లు వాష్ చేసేసరికి అదేం ఉండదు కాబట్టి అతుక్కోకుండా వస్తుంది. నాకు పోటీగా ఈ వాయిస్ ఓవర్, నా వాయిస్ ఓవర్తో పాటు వేరే వాళ్ళ వాయిస్ ఓవర్ కూడా వస్తుంది అనమాట వీడియోలో బోనస్గా ఇదే టైంకి. వాటర్లోంచి తీసేసాను కదా, కొంచెం అలాగే పడుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టైం కొంచెం ఆయిల్ చల్లారుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. మెయిన్ ఆలు చేసేటప్పుడు మూత పెట్టొద్దు, వెంటనే కదపొద్దు, ఇవి రెండు అనమాట. మీకు పీసెస్ లాగా రావట్లేదు, ఎప్పుడు ఫ్రై లాగా ఏ పీస్ కా పీస్ రావట్లేదు, మెత్తగా అయిపోతుంది అనుకుంటే మాత్రం ఈ ట్రిప్ అయితే ఫాలో అవ్వండి, బాగా నచ్చుతుంది మీకు. కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలతోటే మనము అంటే స్మాల్ టిప్స్ అనమాట, అవి బాగా వర్కౌట్ అవుతాయి. ఒక్కోసారి మనం ఎంత ట్రై చేసినా ఎంత పెద్ద పెద్ద ఏం అవ్వవు, కానీ చిన్న చిన్న టిప్స్ తోటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది అనమాట ఒక్కోసారి. ఇంకా కర్రీ అవుతూనే ఉంది. నేను రైస్ కొంచెం చెప్పాను కదా ఎప్పుడైనా ప్లేట్లో పెట్టేసి పెడతాను, ఎప్పుడైనా కుదరినప్పుడు అయితే డైరెక్ట్ బాక్స్లో పెట్టేస్తాను, కానీ మ్యాక్సిమం నేను ప్లేట్లో పెడతాను. ఎందుకంటే వేడన్నం పెట్టేసి మూత పెట్టేసి పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి తెలియదు కదా ఆవిరి వస్తుంది అనేసి, తీసుకునేసరికి మీద పడిపోవడము, డ్రెస్ మీద ఆవిరి అన్నంలో పడడము జరుగుతుంది. కాబట్టి ప్లేట్లో కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పెడతాను. మరీ ఫ్యాన్ గాలికి అలాగే పెట్టేసి ఉంచితే రైస్ ఎండిపోతుంది, గట్టిగా అవుతుంది. చూడండి, వేసిన అంటే మనం కడాయిలో వేసిన తర్వాత ఆలు ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కొంచెం మనకు కలర్ చేంజ్ కనిపిస్తుంది కింద, అప్పుడు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసే గరిటె కూడా కరెక్ట్గా ఉండాలి. అట్ల కాడైతే ఈజీగా వస్తుంది అనమాట. మన దోశ తీసేది ఉంటుంది కదా దాంతో.
స్పూన్తో కూడా నాకు మెయిన్ ఏంటంటే రెసిపీ చేసేటప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్స్తో అంటే ఈజీగా అట్లా చే మెజర్మెంట్స్ చెప్పుకుంటూ అంతే వేసుకుంటూ పోవాలంటే వంట లేట్ అవుతుంది. అందాజగా తెలిసినవంటే చాలామంది ఇంకా స్పూన్ కంటే కూడా అప్పట్లో చేయబెట్టే తీసేవాళ్ళు పసుపు, కారం, ఉప్పు. వాళ్ళకి మామూలు చేత్తో వేసినా తెలుస్తుంది. నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే చేత్తోనే చూస్తాను, చేత్తోనే తీసుకుంటాను నేను ఉప్పు అవన్నీ తెలుస్తుంది అనమాట. ఫైనల్గా ఆలుగడ్డ అయిపోయింది. ఒక్కొక్క వెల్లుల్లిపాయ తీసుకొని నలిచి దాంట్లో వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇట్లా అనమాట. ఆలు అనేది అతుక్కోకుండా వస్తుంది ఈ ప్రాసెస్లో చేస్తే మీరు. అరటికాయ కూడా సేమ్ అంతే. కొంతమందికి ఇట్లా ముద్ద కూరలాగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి నార్మల్ ఫ్రై ఇష్టం కాబట్టి ఫ్రై చేయాలనుకుంటే వాటర్లో వేయండి, కొంచెం సాల్ట్ వేసేసుకొని. ఫైనల్గా దోశ రెడీ, అన్నీ రెడీ అయిపోయినాయి. పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి ఇస్తున్నాను. లాస్ట్కి దీవెన్ బాబు వచ్చాడు, దీవెన తినేసింది ముందే. ఫస్ట్ లేస్తుంది కాబట్టి ఫస్ట్ రెడీ అయిపోయింది. ఎంత ఫస్ట్ లేచినా సరే పాపం జడలు ఉంటాయి కదా, దీవెనకే లేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక నేనేమో బాక్సెస్ అన్నీ ఇప్పుడు పెట్టేసుకోవాలి. అన్నీ రెడీగా పెట్టాను. కూర కూడా వేడిగా ఉందని ఫ్యాన్ కింద పెట్టేశాను. ఎట్లాగో రైసు కర్రీ అక్కడే ఉంది కదా అని బాక్సులు కూడా ఈరోజు ఇక్కడికే తీసుకొచ్చి పెట్టేసుకున్నాను. నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు ఈరోజు, కాళ్ళు బాగా లాగుతున్నాయి అనమాట నించుంటే, అందుకే కింద కూడా పెట్టి పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుందని. కింద పెట్టుకోవాలని చేస్తే ఏంటంటే అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఏమేం కావాలో అన్నీ పెట్టేశాను. దీవెన కొన్ని అందించింది పాపం, బాగా హెల్ప్ చేస్తుంది. తను రెడీ అవుతూనే నాకు కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా పెడుతూ ఉంటే పక్కనే కూర్చొని పెట్టకు పెట్టకు మొత్తం బాక్స్ నింపేస్తున్నావా అంటుంది. చెప్పినా వినకుండా మనకేం అది చూస్తేనేమో ఎంత ఉంది దీవెన ఒకటే గరిట ఉంది కదా అని అంటాను నేను. వద్దు నువ్వు అది తీస్తావా తీయవని మళ్ళీ తీపిచ్చింది. నేను పెట్టేదే కొంచెం కొంచెంగా పెడుతున్నాను. మళ్ళీ బాక్స్ పెట్టుకునేటప్పుడు దాంట్లో పెట్టిన తర్వాత మళ్ళీ తీసి నాకు ఇంత రైస్ వద్దు అని. ఇంట్లో అయితే ఫ్రీగా తింటారు కాబట్టి బా మంచిగా అనిపిస్తుంది. నేను మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ పెట్టుకుంది. ఇంకా దీవెన పెరుగు తీసుకెళ్తాడు డైలీ. కొంచెం సాల్ట్ వేసేసుకొని కర్రీ స్నాక్స్ ఒక్కొక్క రోజు తీసుకెళ్తుంది, ఒక్కొక్క రోజు వద్దు అని అంటది. ఒక పెట్టినా సరే వెనక్కే తీసుకొచ్చేస్తాం. మా దీవెన బాబు మాత్రం కొంచెం రైస్ స్నాక్స్ ఉంటే చాలు. మొన్న పల్లి పట్టి చేశాను కదా, అదే పెట్టమన్నారు ఈరోజు. నిన్నేమో కారు చుట్టలు చేశాను కదా, అవి తీసుకెళ్లారనమాట. ఒక్కో రోజు ఫ్రూట్స్ తీసుకెళ్తారు, ఒక్కో రోజు పల్లి పట్టి, కారు చుట్టలు, ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్, మ్యాగీ ఇవన్నీ బంద్ చేసేసాము. మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే బంద్ అయిపోయింది అనమాట. దీవెన బాబు ఒంట్లో బాగాలేని కాడ నుంచి ఏమీ తీసుకురా కొనుక్కురావట్లేదు, కొనివ్వట్లేదు కూడాను. ఎప్పుడైనా ఒకసారి సండే రోజు అట్లా చాక్లెట్స్ ఏమన్నా మంచివి తిన, ఎక్కువ ఓవర్ స్వీట్ లేకుండా ఉన్నవి మాత్రం తీసుకొస్తున్నారు. ఇంకా రెగ్యులర్గా ఫ్రూట్స్ ఇలాంటివి ఏదైనా డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేయాలి.
ఒక్కో రోజు లైన్ డేట్స్ తీసుకెళ్తాడు బాక్స్లో ఒక టూ త్రీ అలాగా, వాటితో సరిపోతుంది. దీవెన్ బాబుకి రెండు బ్రేకులు ఉంటాయి అన్నమాట, రెండు స్నాక్స్ పెట్టాలి. దీవెనకు ఒకటే ఉంటుంది, ఆ ఒక్కటి కూడా సరిగ్గా అంత ఇంట్రెస్ట్గా తినదు. ఇంకా దీవెనకు అన్నీ అయిపోయాయి. దీవెన్ బాబు మాత్రం కలిపేసి పెట్టాలి, వాడికి ఇంకా కలుపుకోవడం రావట్లేదు. కొంచెం పెట్టు కొంచెం పక్కన కూర్చొని చెవులో జోరిదిలాగా చేస్తూ ఉంటారనమాట, కొంచెం పెట్టు కొంచెం పెట్టు కొంచెం పెట్టు అని. మొత్తాన్ని బాక్సెస్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ నేను హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఆ ప్లేట్స్ అవన్నీ, కర్రీ కూడా మాకున్నది మధ్యాహ్నానికి ఇంకా ఆలు, నైట్ చేసింది వంకాయ కర్రీ కూడా ఉందన్నమాట. ఇవన్నీ తీసుకొని బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టేసి అన్ని గిన్నెలన్నీ బయట పెట్టేసి వచ్చాను. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత బాక్సెస్ అన్నిటికీ మూతలు పెట్టేసుకొని ఇంకా లంచ్ బ్యాగ్లో పెట్టేసాను. ఒక స్పూన్ అవి కూడా తీసుకొచ్చాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఎవరిది వాళ్ళకి అన్నీ సేమ్ ఉంటాయి బాక్సెస్, ఏది ఎవరికి తేడా ఉన్నా సరే అలుగుతారనమాట. కాబట్టి ఏది తీసుకో, కలర్ డిఫరెన్స్ ఉంటుంది కానీ బాక్సెస్ మాత్రం అన్నీ సేమ్ ఉంటాయి ప్రతి ఇళ్ళల్లో ఇలాగే. కొంతమంది మాత్రం అడ్జస్ట్ అవుతారు, ఇంకొంతమంది ఏమో అవ్వరనమాట, కొట్టుకుంటూ ఉంటారు అదని. కలర్ చేంజ్ అవుతాయి, అన్ని బాక్సెస్ సేమ్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ దీవెనకు కూడా జడ వేసేసాను నేను, రెడీ అయిపోయింది. వాళ్ళ తమ్ముడికేమో దూ తమ్ముడు లేట్ అవుతుంది పట్టు నేను రెడీ అయిపోయి నువ్వే రెడీ అవ్వాలి, ఇంకా దూకోలే పౌడర్ వేసుకోలేదని దువ్వేసి వస్తుంది. ఈరోజు లేట్గా లేచాడు దీవెన్, సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీకి లేచాడు అనమాట. డైలీ సెవెన్కి ఆ టైంలో లెగుస్తాడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఈరోజు హాఫ్ అన్ అవర్ లేట్గా లేచాడు, నిద్రపోయి లేచాడు కదా, ఫేస్ అందుకే అట్లా ఉంది. అవన్నీ అక్కడ వేసిన క్లాతులు అవన్నీ మెట్లు అవన్నీ తూడ్చేవన్నమాట. కింద ఇట్లా తడి పడినప్పుడు అవన్నీ తూడు తూడ్చేసి అక్కడే వేసేస్తాను. ఫైనల్గా అయితే ఈరోజు వ్లాగ్ ఇదనమాట. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి. పిల్లలైతే ఇంకా వెళ్తున్నారు. నెక్స్ట్ దీవెన లంచ్ బ్యాగ్ పట్టుకుంది కానీ బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయింది. మా దీవెన చూసి ఇది అక్క బ్యాగ్ ఏదో తీసుకెళ్ళలేదని, వాళ్ళ నాన్న తీసుకెళ్ళాడని దీవెన దీవెన తీసుకొస్తుందని వాళ్ళ నాన్న మర్చిపోయాడు. వీడి బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళ అక్క తీసుకెళ్తాను, ఇంత బరువు ఉందని చూడండి ఏం చేస్తుందో. మొత్తాన్ని పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నా పని ఉందన్నమాట. ఇల్లు వెళ్ళంగానే ఇల్లు ఊడ్చకూడదు కదా, కాసేపు కూర్చుంటాను నేను. ఒక టూ త్రీ మినిట్స్ కూర్చొని బెడ్షీట్స్ బ్లాంకెట్స్ అన్నీ ఫోల్డ్ చేసుకొని ఆ బెడ్షీట్లన్నీ సర్దుకుంటూ వస్తాను. హాల్లోది దివాన్ కాటు ఈ బెడ్ అంతా. తర్వాత ఇంకా పని స్టార్ట్ చేస్తాను.